కస్తూర్బా గాంధీ బాలికల పాఠశాలలో భోజనంలో పురుగులు, పాఠశాల ఎదుట విద్యార్థినుల ఆందోళన. మొత్తం మీద చూసుకోవాలి, గత ప్రభుత్వం చేసినప్పుడేమో మన కాంగ్రెస్ నాయకులు పోయేసి ధర్నా కార్యక్రమాలు చేసుడు, బీఆర్ఎస్ మీద మొత్తం దుమ్మెత్తిపోసుడు, దిష్టి బొమ్మలు దహనం చేసుడు, ఈ విధంగా జరిగింది. మరి ఇప్పుడు మన పార్టీ కాంగ్రెస్ పార్టీ ప్రజాపాలనలో ఈనాడు విద్యార్థుల గురుకుల హాస్టల్లో, ఈనాడు విద్యార్థుల పాఠశాలల్లో, గురుకుల హాస్టళ్లలో పురుగుల అన్నం వస్తున్నాయంటే, అన్నంలో పురుగులు వస్తున్నాయంటే ఏ విధమైనటువంటి ఫోకస్ పెడతా ఉన్నారు, అధికారులు ఏం చేస్తున్నారు? నడువురు సార్, మనం పోయి ఒకసారి తిందాం, ఇసోంటి స్కూళ్ళలో పోయి పురుగుల అన్నం తిందాం. ఏది రేషన్ బియ్యం ఇస్తే పోయి ఇళ్ళలో కూర్చొని తినుడు కాదు, మనం ఇసోంటి పురుగుల అన్నం కూర్చొని 10 మందిల విద్యార్థులతో కూర్చొని తింటే వాళ్ళ బాధ ఏందో అర్థమవుతుంది. ఈనాడు మంత్రులు, ఈనాడు ఎమ్మెల్యేలు, అధికారులారా పోయి ఆడ కూర్చొని తిందాం పర్రి. జీతాలు తీసుకుంటున్నామా, మన పొట్ట నిండుతుందా, మన బ్యాంక్ బ్యాలెన్స్ పెరుగుతుందా, ఆస్తులు పెరుగుతున్నాయని చూసుకుంటాం తప్ప ఇగో చూడదు. విద్య మేము చిత్తశుద్ధితో ఉన్నాము, విద్యార్థులకు మేము సపోర్ట్ చేస్తాము, విద్యా సంస్థలను పెంచుతాము అని చెప్పేసి ఎప్పుడు కాదు. మీరు చూడు, కస్తూర్బా గాంధీ బాలికల పాఠశాలలో భోజనంలో పురుగుల పాఠశాల పురుగులు, పాఠశాల ఎదుట విద్యార్థుల ఆందోళన. హైదరాబాద్ జిల్లా నార్మూర్ మండల కేంద్రంలో కస్తూర్బా గాంధీ బాలికల పాఠశాలలో ఉదయం టిఫిన్ కోసం చేసిన పులిహోరలో పురుగులు రావడంతో తినకుండా తరగతి గదులకు వెళ్లిన విద్యార్థులను తిరిగి ఉప్మా చేయగా అందులో పురుగులను చూసి ఆగ్రహంతో పాఠశాల ముందు ఆందోళనకు దిగిన విద్యార్థులు. ఆగ్రహంతో పాఠశాల ముందు ఆందోళనకు దిగిన విద్యార్థులు. ఇట్లుంది కథ. ఏది చేసినా పురుగులే. పురుగుల భోజనం పెట్టి వీళ్ళకి చదువులు చెప్తున్నారు మీరు. ఇట్లనే ఉంటుందా ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు? మనం తిందాం పర్రి ఒకసారి పోయి కూర్చొని వీళ్ళతో, మన మంత్రులము, ఎమ్మెల్యేలము, అధికారులు అందరం పోయి కూర్చొని పురుగుల భోజనం పెట్టుకొని తిందాం పర్రి ఒకసారి.